శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 92వ సర్గమునందు శ్రీరాముడు విద్యుక్తముగా అశ్వమేధయాగమును నిర్వహించుట, అతిథులకును అర్ధులకును తృప్తికరముగా దానధర్మములు భోజనాదులను నిర్వహింపబడుట గురించి వివరింపబడినది. భరతాగ్రజుడైన శ్రీరాముడు యజ్ఞమునకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తిగావించి కృష్ణవర్ణము కలిగి శుభలక్షణములతో కూడిన యజ్ఞాశ్వమును విడిచిపెట్టెను. అశ్వమును రక్షించుటకై ఋత్విజులు వెంటనిడి లక్ష్మణుని పంపెను. అనంతరము శ్రీరామచంద్ర ప్రభువు ససైన్యముగా నైమిషారణ్యమునకు చేరెను. మహాబాహువైన శ్రీరాముడు పరమాద్భుతమైన యజ్ఞవాటికను చూచి ఎంతయో సంతసించి దాని శుభలక్షణములను ప్రశంసించెను. నైమిషారణ్యమునందు నివసించుచున్న శ్రీరామచంద్ర ప్రభువునకు నరేశ్వరులు అందరూ పలు విధములైన కానుకలను సమర్పించిరి. పిమ్మట రఘువరుడు వారికి స్వాగత సత్కారములను నెరపెను. మిగుల ప్రజ్ఞాశాలి అయిన కోశల ప్రభువు మహాత్ములైన రాజులను వారి అనుచరులను నివసించుటకై యథార్హముగా మిక్కిలి విలువైన గుడారములను ఏర్పాటు కావించెను. భరత శత్రుఘ్నులు ఆ మహారాజులకును వారి అనుచరులకును తగిన విధముగా అన్నపానములను వస్త్రములను వెంటనే సమకూర్చిరి. అప్పుడు మహాత్ములైన సుగ్రీవాది వానరులు ఎల్లరును విప్రులకు ప్రణమిల్లి వారికి అన్నపానములను వడ్డించిరి. పెక్కుమంది రాక్షసులతో కూడియున్న విభీషణుడు తీవ్రముగా తపస్సులను వనర్చిన మహాత్ములకు ఋషీశ్వరులను పూలమాలలతో పూజించెను. ఈ విధముగా ఆ అశ్వమేధయాగము చక్కని ఏర్పాట్లతో ప్రారంభమయ్యెను. లక్ష్మణస్వామి యొక్క రక్షణలో యజ్ఞాశ్వము భూమండలం నందు అంతటను సంచరించెను. అట్లు శ్రీరామచంద్ర ప్రభు యొక్క అత్యుత్తమమైన ఆ యజ్ఞము చక్కగా కొనసాగెను. ఆ మహాత్ముని యొక్క అశ్వమేధయాగ సందర్భమున యాచకులు తృప్తిపడు వరకును వారికి అన్నపానములను వడ్డింపుడు వడ్డింపుడు అను మాటలు తప్ప వేరొక మాట వినబడలేదు. మహాత్ముడైన శ్రీరామచంద్రుని యొక్క అశ్వమేధయాగ సమయమున ఈ విధముగా గుడముతో కండచక్కెరలతో సిద్ధపరచబడిన మధుర పదార్థములే కాక తదితరములైన వివిధ భక్ష్యభోజ్యాది పదార్థములను అతిథులకు తనివితీరా వడ్డించిరి. తమకు ఇష్టమైన పదార్థములను గూర్చిన మాటలు అర్ధుల నోళ్ల నుండి వచ్చియూ రాకముందే వానరులు రాక్షసులు ఆయా ఆహార పదార్థములను ఎప్పటికప్పుడు వడ్డించుచుండుటయే కనపడెను.
మహారాజు యొక్క శ్రేష్టమైన యజ్ఞ ప్రదేశమునందు గల వారందరూ మిగుల సంతుష్టులై పుష్టిగలవారై ఉండిరి. వారిలో మలినంతో ఉన్నవాడు గాని, దీనుడు గాని, బక్కచిక్కిన వాడు గాని లేకుండెను. అచట చేరియున్న మహాత్ములు, చిరంజీవులైన మునులు ఇట్లు వైభవోపేతముగా జరిగిన మహాయజ్ఞము ఇదివరలో ఎన్నడూను ఎచ్చటను జరిగి ఉన్నట్లు మాకు గుర్తులేదు అని అనుకొనుచుండిరి. అచటనున్న అర్ధుల్లో బంగారమును కోరిన వారికి బంగారము, ధనమును కోరిన వారికి ధనము, రత్నములు కోరిన వారికి రత్నములు పుష్కలముగా లభించుచుండెను. అనుక్షణము ఎంతగా దానములు చేయబడుచున్నను వెండి బంగారములు, అమూల్యములైన కెంపులు మొదలగు విలువైన రాళ్ళు, వస్త్రములు ఎంతకునూ తరిగిపోక కుప్పలు కుప్పలుగా దర్శనమిచ్చుచుండెను. ఇది ఒక అపూర్వమైన యజ్ఞము. ఇంతటి యాగమును ఇంతకు ముందు చూచి ఉండలేదు. కుబేరుడు గాని, యముడు గాని, వరుణుడు కాని, కడకు ఇంద్రుడు గాని ఇట్టి వైభవోపేతమగు యజ్ఞమును ఆచరించి ఉండలేదు అని మునులు తమలో తాము అనుకొనిరి. ఆ ప్రదేశమున ఎచ్చట చూచినను వానరులు రాక్షసులే కనబడుచుండిరి. వారందరూ తమ నిండు చేతులతో అర్ధులకు వస్త్రములను, ధనములను, అన్నములను సమృద్ధిగా దానము చేయుచుండిరి. ఆ రాజశ్రేష్ఠుని యొక్క సర్వగుణ సంపన్నమైన ఇట్టి యజ్ఞము సంవత్సరం పైగా కొనసాగెను. అందు ఏ లోపము వాటిల్లలేదు. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 92వ సర్గము సమాప్తం.